Welcome to Mana Sankalpam TV news. Aluru TDP youth leader Thippeswamy Nara Lokesh ను కలవడానికి విజయవాడ పార్టీ కార్యాలయంకు వెళ్లారు. అక్కడ మీడియాతో మాట్లాడుతూ, ఇది మంచి ప్రభుత్వం, 100 రోజులు పూర్తి చేసుకున్న మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి గ్రామంలో పనిచేస్తున్న సచివాలయ స్టాఫ్ ఈ మంచి కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా నడిపిస్తున్నారని తిప్పేస్వామి మీడియా సమావేశంలో తెలిపారు. రిపోర్టర్ చిన్నకొండయ్య యాదవ్.
హాయ్ సార్, మీ పేరు?
నా పేరు తిప్పేస్వామి, కర్నూలు డిస్టిక్, ఆలూరు నియోజకవర్గం.
యా, అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 100 రోజులు అవుతుంది కదా, ఎలా ఉందండి ఈ పాలన అనేది?
పాలన అనేది చాలా మంచిగా ఉంది, మంచిగా సాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి కొన్ని మన రాయలసీమలో వానలు రావు అది అన్నారు. ఇప్పుడు బ్రహ్మాండంగా వానలు వర్షాలు వస్తున్నాయి, బ్రహ్మాండంగా పార్టీ ముందుకు దూసుకువెళ్తుంది.
అంటే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవన్నారు కదా.
జగన్మోహన్ రెడ్డి అన్నాడు, విమర్శ చేసినాడు, చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు రావు అన్నారు. ఇప్పుడు వర్షం కారణం అంటే మన విజయవాడే కారణం అనుకోవాలి. ఎందుకంటే వర్షం రానప్పుడు వర్షం మన చంద్రబాబు నాయుడు వస్తే వర్షం రాదు, వర్షం రాదు అని ఇప్పుడు ఇదే వర్షం వచ్చేది, ఇదే ఆదర్శం అని జగన్మోహన్ రెడ్డి సూటిగా చెప్తున్నారు.
అంటే వర్షానికి తగబడే వర్షం పడి ఈరోజు నీళ్లు కూడా నుంచున్నాయి కదా, ఎలా చూస్తున్నారు?
ఎలా చూస్తున్నారు? బ్రహ్మాండంగా నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, మన మంత్రులు అయితేనేమి వాళ్ళ ఇంటికి పోయి సంస్కరిస్తూ మళ్ళీ అదేవిధంగా కిట్లు పంపిణీ చేసినారు. ప్రభుత్వం అయితే మంచిగా ఉంది ఈరోజు. ఇప్పటికైతే చాలా 100 రోజుల ప్రోగ్రాం అన్నారు, 100 రోజుల ప్రోగ్రాం చాలా దూసుకు వెళ్తుంది. అంతేకాకుండా మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని పేరు కూడా తీసుకొచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశారు తిరుపతి దేవస్థానం మీద అంటున్నారు, అవి ఎలా చూస్తున్నారు సార్ మీరు?
అది అవినీతి మళ్ళీ చేశాడు, మళ్ళీ ఆయన ఏమనుకున్నాడో, దేవస్థానం అనుకున్నాడో, మళ్ళీ ఏదో మళ్ళీ విషాదం అనుకున్నాడో తెలియదు. కానీ అలాంటి విషయాన్ని కఠిన చర్య తీసుకోవాలని చంద్రబాబు నాయుడు అలాగే తీసుకున్నాడు, కఠిన చర్య తీసుకుంటాడు కూడా.
అంటే ఒక హిందూ మతాన్ని ఇలా చేస్తున్నారని అంటున్నారు కొంతమంది, నిజమంటారా? ఆయన హిందూ కాదంటారా?
ఆయన హిందువే కదా, హిందువు కాదని ఎలా అనిపిస్తుంది? హిందూ దేవుని మళ్ళీ మళ్ళీ ఇట్లా చేస్తున్నారంటే చాలా గౌరవం. ఆ ప్రభుత్వం ఎలా చేసిందేమో తెలియదు కానీ ఆ ప్రభుత్వం సరైన బుద్ధి చెప్పాము. అంతేకాకుండా వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఇదే ఒక ఆదర్శం. 146, 170 నియోజకవర్గాల్లో 164 సీట్లు ఖచ్చితంగా కొట్టాము. అతనికి 11 సీట్లకే పరిమితమైనాడు. ఇదే ఒక సరైన బుద్ధి అని జగన్ చెప్పవచ్చు.
ఓకే.